అన్నా ఇన్ని చెప్పావు కానీ అసలైంది చెప్పలేదే.
అన్నా ఇన్ని చెప్పావు కానీ అసలేంది చెప్పలేదే.
ఏంటిది అది? దేవుడి బాధ్యత అన్నా.
దేవుడి బాధ్యత అన్నా, దేవుడి బాధ్యత నెరవేర్చాలిగా మనం.
దేవుడి బాధ్యత నెరవేర్చాలిగా మనం. నువ్వు ఎంతైనా మాట చెప్పి ముగిస్తా.
ఎంతైనా మాట చెప్పి ముగిస్తా.
దేవుడి బాధ్యత అంటే ఏంటో తెలుసా?
దేవుడి బాధ్యత అంటే ఏంటో తెలుసా?
నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమిస్తే నువ్వు దేవుని ప్రేమించినట్టు.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే నువ్వు దేవుని ప్రేమించినట్టు.
నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించి వానికి ఉపచారం చేస్తే నువ్వు దేవుడికి చేసినట్టు.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించి వారికి ఉపచారం చేస్తే నువ్వు దేవుడికి చేసినట్టు.
నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమునకిచ్చితిరి, ఆకలి కొంటిని అన్నం పెట్టితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను పరామర్శించితిరి.
నేను దప్పికొంటిని, మీరు నాకు దాహమునకిచ్చితిరి, ఆకలి కొంటిని అన్నం పెట్టితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను పరామర్శించితిరి.
ప్రభువా, నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు దప్పికొన్నావు, నువ్వెప్పుడు రోగివయ్యావు, నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు, నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు, నీకెప్పుడు వస్త్రాలు ఇచ్చామంటే యేసయ్య ఏమంటాడో తెలుసా?
ప్రభువా, నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు, నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు, నీకెప్పుడు వస్త్రాలు ఇచ్చామంటే యేసయ్య ఏమంటాడో తెలుసా?
ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనక మీరు నాకు చేసితిరి, ఈ నా సహోదరులలో ఒకరికి చేసితిరి గనక మీరు నాకు చేసితిరి అంటాడు యేసయ్య.
నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి కనుక మీరు నాకు చేసితిరి, నా సహోదరులలో ఒకరికి చేసితిరి కనుక మీరు నాకు చేసితిరి అంటాడు యేసయ్య.
కాబట్టి దీన్ని బట్టి మీరు చెప్పండి, దేవుడికి సేవ చేయటం అంటే ఏంటో తెలుసా?
కాబట్టి దీన్ని బట్టి మీరు చెప్పండి, దేవుడికి సేవ చేయటం అంటే ఏంటో తెలుసా?
దేవుడు అప్పగించిన బాధ్యతలను అందరికీ అన్ని విషయాల్లో నెరవేర్చుటయే దేవుని గొప్ప సేవ.
దేవుడు అప్పగించిన బాధ్యతలను అందరికీ అన్ని విషయాల్లో నెరవేర్చుటయే దేవుని గొప్ప సేవ.
ఇవన్నీ సమర్థవంతంగా నెరవేర్చడానికే ప్రార్థన, వాక్యము దేవునికి అందుబాటులో మనం ఉండమని దేవుడు పిలిచాడు.
ఇవన్నీ సమర్థవంతంగా నెరవేర్చడానికే ప్రార్థన, వాక్యము దేవునికి అందుబాటులో ఉండమని దేవుడు పిలిచాడు.
ప్రార్థన చేయి, వాక్యం చదువు, సంఘ సహవాసంలో ఉండు, ఉపదేశం విను అని నాలుగు ఎందుకు చెప్పాడో తెలుసా?
ప్రార్థన చేయి, వాక్యం చదువు, సంఘ సహవాసం, ఉపదేశం విను అని నాలుగు ఎందుకు చెప్పాడో తెలుసా?
ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి నీకు జ్ఞానము, శక్తి, బలము కలుగునట్లు ఇవి నీకు ఏర్పాటు చేశాడు అంతే.
ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి నీకు జ్ఞానము, శక్తి, బలము కలుగునట్లు ఇవి నీకు ఏర్పాటు చేశాడు అంతే.
ఎంతమందికి అర్థమైంది? అబద్ధం ఆడకుండా చెప్పండి.
ఎంతమందికి అర్థమైంది?